Friends, good morning అండి. 2024 సైనిక్ స్కూల్స్లో ఈ కౌన్సిలింగ్ రౌండ్ 1 అనేది అనౌన్స్ చేయడం జరిగింది. Different type of technical issues are going in authorized website. Repeatedly parents are suffering. So don't worry for all those things. Actually they will sort out these all issues, and that is the responsibility of concerned department. Na, you don't worry about all those things. They will settle all issues shortly. You are able to select your schools and options, everything. So first of all మీరు ఇక్కడ చూడండి, ఈ కౌన్సిలింగ్ 2024లో సైనిక్ స్కూల్స్ని ఏ సైనిక్ స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, SS Sainik schools, NSS new Sainik schools అన్ని లిస్టు మీకు అప్డేట్ చేశారు. ఆథరైజ్డ్ వెబ్ పోర్టల్ అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఒకసారి చూడండి. మనకి ప్రెజెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేది తెలంగాణ స్టూడెంట్స్కి అయితే నియర్ బై ఉన్న స్కూల్స్ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఆప్షన్ అదే పెట్టుకుంటారు అందరు తెలంగాణ నుంచి students, I know very well. ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు స్కూల్స్ ఉన్నాయి, సైనిక్ స్కూల్ కోరుకొండ, కలికిరి. ఇది నియర్ బై స్కూల్ మనకి. ఇంకొకటి తెలంగాణ స్టూడెంట్స్ని ఇప్పటి వరకు అయితే లాస్ట్ ఇయర్ వరకు కూడా నాన్ లోకల్ కేటగిరీ అయితే కన్సిడర్ చేయట్లేదండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు స్కూల్స్కి తెలంగాణ స్టూడెంట్స్ అయితే లోకల్ కిందే కన్సిడర్ అవుతారు. ఇంకోటి ఏంటంటే ఈ డిఫరెంట్ ఫీ స్ట్రక్చర్ అనేది రెండు స్కూల్స్కి ఉండడం జరిగింది. 1,20,000 నుంచి 1,30,000 దాకా ఉంది. దాంట్లో ఈ లోకల్ నాన్ లోకల్ అనే కేటగిరీలో బెనిఫిట్ ఏంటో నేను చెప్తాను. లోకల్ అయితేనేమో మీరు పే చేసిన ఫీజులో ఇన్ కేస్ మీకు క్యాస్ట్ రిజర్వేషన్ ఉంటే క్యాస్ట్ స్కాలర్షిప్ కానివ్వండి, రియంబర్స్మెంట్ కానివ్వండి వస్తుంది. లేదు స్టూడెంట్కి మెరిట్ ఉంటే మెరిట్ బేస్ మీద 30,000 అనేది మన లోకల్ స్టూడెంట్స్కి 30,000 మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ క్యాస్ట్ వైడ్గా రిజర్వేషన్ స్టూడెంట్స్ ఉన్న వాళ్ళకి కూడా అకార్డింగ్ టు రూల్స్ వాళ్ళకు కూడా రియంబర్స్మెంట్ అనేది ఇయర్ ఎండింగ్లో వస్తుంది. ఓకే, ఇది తేడా లోకల్కి నాన్ లోకల్కి. సో మన తెలంగాణ స్టూడెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోరుకొండ, కలికిరి రెండు స్కూల్స్కి లోకల్ కిందనే ఉంటారు, లోకల్గానే కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఆఫ్టర్ that Arunachal ప్రదేశ్లో ఒక స్కూలు, అస్సాంలో ఒక స్కూలు, బీహార్లో రెండు స్కూల్స్ ఉన్నాయి, నలంద, గోపాల్గంజ్. ఛత్తీస్గఢ్లో కూడా ఒక స్కూల్ ఉంది, అంబికాపూర్ అని. ఈ ఛత్తీస్గఢ్ స్కూల్ అంబికాపూర్ కూడా చాలా ఫేమస్ స్కూల్స్, అకాడమిక్ వైడ్గా కానివ్వండి అండ్ స్పోర్ట్స్ రిలేటెడ్గా everything. Ambikapur one of the famous school. గుజరాత్లో వచ్చి బాల్చండి స్కూల్ ఉంది. ఇంకొకటి హర్యానాలో రెండు స్కూల్స్ ఉన్నాయి, కుంజ్పూర్ ఒకటి, రేవారి ఒకటి. ఇవి రెండు స్కూల్స్ అనేది హర్యానా స్టేట్లో ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో వచ్చి మనకి సైనిక్ స్కూల్ ఎస్, హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి మనకి సైనిక్ స్కూల్. ఈ హిమాచల్ చాలా డిస్టెన్స్ ఉంటుంది. క్లైమాటికల్ కండిషన్స్ కూడా మనకి తిరా స్కూల్ అనేది చాలా డిస్టెన్స్, దాని గురించి మీరు ఆలోచించండి. జమ్మూ అండ్ కాశ్మీర్ క్లైమాటికల్ కండిషన్స్ కూడా గుడ్ ఏమి ఉండదు మనకి. జార్ఖండ్ తిలయ్య స్కూల్ అయితే చాలా ఫేమస్ స్కూల్స్ అండి. తిలయ్య స్కూల్ కూడా one of the good school, existed school, మంచి మంచి ఎన్విరాన్మెంట్ ఉంది. ఫుడ్ కానివ్వండి, కో కరికులరం ఎడ్యుకేషన్ కూడా మంచిగా ఉంది. సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ గురించి కూడా మన క్రాంతికునికి గుడ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. Old students written exam pattern ఉన్నప్పటి నుంచి కూడా మన జార్ఖండ్లో నాన్ లోకల్లో స్టూడెంట్స్ సీట్స్ గెయిన్ చేశారు. బాగానే ఉంది ఎడ్యుకేషన్ జార్ఖండ్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి మనం హైలైట్ చేయాల్సిన ఇష్యూ ఏమంటే కర్ణాటక. కర్ణాటక తెలంగాణకి చాలా నియర్ బై ఉన్న స్టేట్. ఇప్పుడు కర్ణాటకలో ఏమేమి స్కూల్స్ ఉన్నాయి చూడండి. కర్ణాటకలో వచ్చేసి బీజాపూర్ ఒకటి ఉంది, కొడగు ఒకటి ఉంది. చూడండి, కర్ణాటకలో 2 స్కూల్స్ ఉన్నాయి. ఆంధ్రాలో 2 స్కూల్స్కి మన తెలంగాణ స్టూడెంట్స్ లోకల్ అయితే, కర్ణాటకలో ఉన్న 2 స్కూల్స్కి తెలంగాణ స్టూడెంట్స్ నాన్ లోకల్ అవుతారు. ఇక్కడ మీకు 30% సీట్స్ మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు కర్ణాటకలో అప్లై చేస్తే మనకి నాన్ లోకల్ కేటగిరీ వైడ్ వాళ్ళు అలాట్ చేసిన సీట్స్ పర్సంటేజ్ ఆఫ్ సీట్స్నే కన్సిడర్ చేయాల్సి వస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కేరళ. కేరళలో కాజకోటంలో ఉంది. ఇది కూడా మంచి ఎగ్జిస్టెడ్ స్కూల్. దీంట్లో కూడా మనం నాన్ లోకల్ ప్రయారిటీ కిందనే ప్లేస్ చేయబడతాం తెలంగాణ స్టూడెంట్స్, గమనించుకోండి. ఇంకొకటి వచ్చేసి మధ్యప్రదేశ్ ఒకటి, మహారాష్ట్ర స్కూలు. మహారాష్ట్రలో కూడా 2 స్కూల్స్ ఉన్నాయి. మనకి తెలంగాణకి నియర్ బై ఉన్న స్టేట్ మహారాష్ట్ర. అయితే తెలంగాణలో కొంత ప్రాంతం మహారాష్ట్రలో ఆనుకొని ఉంటుంది. అక్కడి నుంచి మహారాష్ట్ర ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో లోకల్ కింద మహారాష్ట్ర బోర్డర్లో ఉన్న తెలంగాణ స్టూడెంట్స్ మహారాష్ట్రలో ఉన్న 2 స్కూల్స్ సతారా అండ్ చంద్రాపూర్. సతారా చంద్రపూర్కి లోకల్గా కన్సిడర్ అవుతారు. సతారా చంద్రపూర్కి మహారాష్ట్ర స్టూడెంట్స్ ఆ బోర్డర్ తెలంగాణ వాళ్ళంతా కూడా ఇన్ కేస్ మీకు మహారాష్ట్ర ఉంటే ఏది ఐడి కార్డ్స్లో కానివ్వండి, దేనిలోనైనా గవర్నమెంట్ ఐడి కార్డ్స్లో సతారా చంద్రపూర్కి మీరు లోకల్ అవుతారు కాబట్టి సెలక్షన్లో కేర్ఫుల్గా ఉండండి. ఇక మణిపూర్, మిజోరాం, నాగాలాండ్ అయితే 2 డిస్టెన్స్ ఉన్న స్కూల్స్ ఇవి. సో ఇవైతే మనకి పెద్దగా ఉపయోగపడే. ఒడిశా, పంజాబ్ ఇది కూడా కొంచెం డిస్టెన్సే ఉంది. పేరెంట్స్ మీకు ఓకే అనుకుంటే చూడండి, ఒడిశాలో 2 స్కూల్స్ ఉన్నాయి. భువనేశ్వర్ స్కూల్ చాలా బాగుంటుంది, ఎడ్యుకేషన్ పరంగా ఫేమస్ స్కూల్స్ భువనేశ్వర్ అనేది. సంబల్పూర్ అనేది అది మనకి స్టూడెంట్స్ ఎవరు సెలెక్ట్ కాలేరు కాబట్టి నాకు తెలియదు, అంత ఐడియా లేదు. ఓకే, ఒడిశాలో 2 స్కూల్స్ ఉన్నాయి. పంజాబ్ వచ్చేసి కపూర్తలా ఉంది, కపూర్తలా కూడా ఫేమస్ స్కూలే. ఇక రాజస్థాన్ మనకి కొంచెం బాగా తెలిసిన ఏరియా, స్టేట్ అంటే చాలా వరకు known state Rajasthan. రాజస్థాన్లో కూడా మనకి చిత్తోడ్గఢ్ ఒకటి, జున్జును ఒకటి, రెండు స్కూల్స్ ఉన్నాయి. మన తెలంగాణ స్టూడెంట్స్ ఈ రెండు స్టేట్స్ సెలెక్ట్ చేసుకుంటే కూడా నాన్ లోకలే ఉంటారు. ఇక తమిళనాడు నియర్ బై స్టేట్, కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఎట్లా దగ్గర ఉంటాయో మనకి Tamil Nadu also one of the near state for Telangana students. ఇక్కడ అమరావతి నగర్ అనే ఒకటే స్కూల్ ఉంది. తమిళనాడులో ఎలాంటి రెండు స్కూల్స్ లేవండి, ఓన్లీ వన్ స్కూల్ ఉంది. చూసుకోండి, చూసుకొని మీరు ఆప్షన్స్ ప్లేస్ చేసుకోండి. 2024 E-counselling all India Sainik స్కూల్కి మీరు ఈ కౌన్సిలింగ్ రౌండ్ 1లో, ఈ కౌన్సిలింగ్ రౌండ్ 1లో ఉన్నారు, చూసి ప్లే చేసుకోండి. ఉత్తరప్రదేశ్ అయితే మాత్రం 3 స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ. One of the good schools Jhansi school అయితే చాలా ఫేమస్ స్కూల్, ఫీడ్బ్యాక్ ఉంది, చాలా బాగుంది స్కూల్. ఇక్కడ చూడండి, మణిపూరి, ఝాన్సీ, అమేథీలో 3 స్కూల్స్ ఉత్తరప్రదేశ్ స్టేట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, ఈ రెండు స్కూల్స్ చూడండి. ఉత్తరాఖండ్లో కూడా ఒక స్కూలు అండ్ వెస్ట్ బెంగాల్లో ఒక స్కూల్ ఉంది. యాజ్ your wish, మీరు ఆప్షన్స్ చూసుకునేటప్పుడు ఎస్ఎస్ స్కూల్స్లో ఆప్షన్స్ మీరు ఏం సెలెక్ట్ చేసుకుంటారో దానికి నేను ఐడియాలజీ చెప్తున్నాను, చూసుకోండి. ఓల్డ్ సైనిక్ స్కూల్స్ ఇవన్నీ. అట్లనే నెక్స్ట్ వచ్చేసి మనకి న్యూ సైనిక్ స్కూల్స్ చూడండి. ప్రెజెంట్ ఇక్కడైతే మీకు ఇంకా అప్డేట్ చేశారు. ఇది మనకి పాత మీన్స్ ప్రాస్పెక్టస్లో ఉన్న స్కూల్స్. ఆ ప్రాస్పెక్టస్, న్యూ అప్డేటెడ్ ప్రాస్పెక్టస్ మీరు ఈ కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు మీకు ఓపెన్ అవుతుంది, చూడండి. దాంట్లో అయితే స్కూల్స్ ఇంకా ఇంక్రీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్ అయితేనేమో ఆదాని వరల్డ్ స్కూల్ ఉంది. ఇదైతే డే స్కూల్ మాత్రమే. First of all Adani school అయితే వరల్డ్ స్కూల్ ఉంది, ఇక్కడ ఇచ్చారు. నెల్లూరులో ఉంది, ఇదొక స్కూల్ ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒక స్కూల్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్, ఇంకా వేరే స్టేట్ గుజరాత్, హర్యానాలో కూడా స్కూల్స్ ఉన్నాయి, చూడండి. మీకేమంటే ఆ స్కూల్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తానికి వెబ్సైట్ అడ్రస్లు ఇచ్చారండి. ఏమి ఇన్ఫర్మేషన్ తెలియకుండా టకటక మీరు ఈ ఆప్షన్స్ పెట్టేసుకోవడం కాదు. పేరెంట్స్, మీరు కోచింగ్ ఎంత జాగ్రత్తగా పిల్లలకి ఇప్పించారో ఈ కౌన్సిలింగ్లో కూడా కన్సర్న్ స్కూల్ డీటెయిల్స్ క్లియర్గా తెలుసుకోండి, క్లియర్గా తెలుసుకొని జాయిన్ చేయండి. న్యూ సైనిక్ స్కూల్స్ అంటే కూడా ఇవి డిఫెన్స్ మినిస్ట్రీ కింద నడిపిస్తున్న స్కూల్సే. దీనికి కూడా మీకు ర్యాంక్ కార్డులో క్వాలిఫైడ్ మార్క్స్ నుంచి ఒక యావరేజ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ న్యూ సైనిక్ స్కూల్స్లో కూడా, ఎన్ఎస్ఎస్లో కూడా అడ్మిషన్స్ అనేవి దొరుకుతాయి. ఏదో నార్మల్గా మార్క్స్ వచ్చేసినాయి మాకు న్యూ సైనిక్ స్కూల్లో సీట్ వస్తుంది అంటే అలా కాదు. అండ్ ఈ న్యూ సైనిక్ స్కూల్స్ కూడా మీరు ఈ options through 2024 round 1 all India Sainik school ఈ ఆప్షన్ పోర్టల్ ద్వారానే మీకు సీటు అలాట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా ర్యాంక్ అండ్ ఏదైతే మీకు మార్క్స్ వచ్చినాయో అది ప్రయారిటీ, దాని త్రూనే మీకు సీట్ వస్తుంది. అండ్ నా old existed Sainik school pattern ఎట్లా ఉంటుందో న్యూ సైనిక్ స్కూల్స్ ప్యాటర్న్ కూడా అట్లనే ఉంటుంది. And same defence ministry are dealing both schools కాబట్టి దాని గురించి పేరెంట్స్ వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఈ ఈ ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్ చూసుకొని మీరు rounds one by one rounds 8 rounds ఉన్నాయండి. ఈసారి ఆల్రెడీ డిక్లేర్ చేస్తారు. ఆగస్ట్ వరకు కూడా రౌండ్స్ ఉంటాయా, ఇంకా పోస్ట్పోన్ అయ్యి కంటిన్యూ అవుతుందా చూద్దాము. ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు సాల్వ్ చేస్తారు కాబట్టి మీరు వర్రీ కాకండి. ఆల్ the best. మంచి స్కూల్స్ సెలెక్ట్ చేసుకోండి. పిల్లలందరికీ మంచి ప్లేస్మెంట్స్ రావాలని కోరుకుంటున్నాము. క్రాంతికీన్ అకాడమీ నుంచి Dammaiguda, our location in Secunderabad. Residential coaching స్కూలింగ్తో సహా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది. If you are willing to join your kid in our coaching center or else in our school, contact us. We are providing residential academics. So interest ఉన్న పేరెంట్స్ మమ్మల్ని కాల్ చేయండి. Thank you.